హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అడవికి వెళ్ళినప్పుడు అక్కడైతే ఒక చెరువు కనిపించింది. ఆ చెరువు నిండికి తామర పూలే, చాలా చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ముద్దగా కూడా ఉన్నాయి, దానికైతే పెటల్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతే వెంటనే దిగేసి మేమైతే చెరువులోకి వెళ్ళి ఆ పూలు అనేది చూసి అదే విధంగా ఆ పువ్వు అనేది కోసుకోవడానికి ట్రై చేశాను, కోసాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది, అందంగా ఉంది అదైతే. అదేవిధంగా దానికి గింజలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, గింజలు ఉండేవి కూడా తీసుకున్నాను, మొగ్గలు తీసుకున్నాను. చాలా అయితే చాలా అందంగా ఉంది. నేను వీడియో తీసుకోవడానికి అనేసి అడవికి వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడి నుంచి అయితే అక్కడ మాకు చెరువు కనిపించింది. వెంటనే ఆ చెరువులో దిగేసి పూలు, తామర పూలు అంటే నాకు చాలా ఇష్టము, దిగేసి కోసుకున్నాను ఫ్రెండ్స్. కోసుకొని అదే విధంగా చెరువు అంతా ఒకసారి వీడియో తీశాను. చాలా అంటే చాలా పెద్ద చెరువు అది. చెరువు నిండికి ఆకులు ఫుల్గా అయితే పూలు ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా చూడండి, ఎక్కువ లోతు కూడా లేదు దగ్గరలో అయితే, కానీ కొంచెం భయంగానే ఉండింది. అయినా కూడా వీడియో కొంచెం కష్టపడి తీయాలనేసి దిగాను ఫ్రెండ్స్. దిగేసి తీశాను. అది చూడండి, చాలా అయితే చాలా పూలు వచ్చాయి. ఒక 4-5 ఫ్లవర్స్ వచ్చాయి. అదేవిధంగా గింజలు తీసుకున్నాను. గింజలు కూడా కొన్ని అయితే గింజలు కూడా ఉన్నాయి, కొన్ని పచ్చిగా ఉన్నాయి, కొన్ని ఎండుగా ఉన్నాయి. చెరువు అయితే చాలా పెద్ద, అంటే మామూలుగా చిన్న తామర, ఇది పెద్ద తామర. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.